అందరికీ నమస్కారం. లత బిఏ రచన ఉన్న విజయలక్ష్మి గారు, చదువుతుంది దేవి. ఈ నవల నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. పదో ఎపిసోడ్. గోవింద్ చెయ్యి హఠాత్తుగా గాల్లోకి లేచింది. అయితే దానిని ముందుగానే ఊహించినట్లు లత మెరుపులా రెండడుగులు వెనక్కి వేసి, ఇంత చిన్న విషయానికి అందులోనూ దానిలో నిజానిజాలు తెలుసుకోకుండా భార్య మీద చేయి చేసుకుంటారా అంది రోషంగా. అసలే రోజుల తరబడి ఒకలాంటి ఆత్మజ్ఞానితో అవమానంతో బ్రతుకు నెట్టుకొస్తున్న లతకి ఇక ఆ సమయంలో అహంకారం ఆగలేదు. ఆమెలోని స్వాభిమానం అంతా కలిపి రౌద్ర రూపం దాల్చినట్లు ముఖం ఎర్రగా, కళ్ళు భీకరంగా, మాట ఝూంకారంలాగా రావడం మొదలుపెట్టింది. అప్పటి ఆ రూపం చూస్తే ఒక్క గోవిందుకే కాదు, అక్కడున్న వాళ్ళందరికీ కూడా భయం కలగసాగింది. ఆమెని రెచ్చగొట్టడానికి ధైర్యం లేకపోవడమే కాదు, కనీసం అనునయించడానికి కూడా ఎవరూ ముందుకు రాలేదు. కొద్ది క్షణాలు గడిచాయి. లత తనకి తానే శాంతించింది. మెల్లగా అంది, తలుపులన్నీ మూసి గదిలో బంధించి చావగొట్టడం మొదలుపెడితే పిల్లిలాంటి జంతువు కూడా మన మీద పడి రక్కుతుంది. ఎన్ని మాటలన్నా నోరు లేకుండా పడి ఉన్నారు కదా అని అహర్నిశలు ఆరడి పెట్టడం మొదలు పెడితే మేమైనా ఎంతకాలం సహించగలం? అసలు ఇంతకీ వాళ్ళ మేం చేసిన నేరం ఏంటి? నలుగురు మనుషులు ఒక దగ్గర చేరితే ఏవో మాటలు వస్తాయి, మంచి చెడ్డ చెప్పుకుంటాం. అదంతా మీ గురించి అని మీరు అనుకోవడమే కాకుండా ఆ నేరాన్ని అంగీకరించి తీరాలి అని మమ్మల్ని నిర్బంధించడం అన్యాయం కాదా అంది. లత మళ్ళీ మామూలుగా మాట్లాడడం మొదలుపెట్టేసరికి అందరికీ పోయిన ధైర్యాలు మళ్ళీ పుంజుకున్నట్టు అయింది. అందుకే మళ్ళీ మాట్లాడడం మొదలుపెట్టారు. తా చెడ్డ కోతి వనమంతా చెరిచినట్టు నువ్వు వచ్చి వీళ్ళందరినీ పాడు చేసావు అంది సుందరి. ఆ మాట వేరే చెప్పాలా? ఎన్ని సంవత్సరాల నుంచి కాపురం చేస్తున్నా ఇలా అత్త ఆడబిడ్డల మీద నేరాలు చెప్పుకోవడం మాధవి ఏనాడైనా ఎరుగునా అన్నాడు కేశవ్. ఎవరి పని వారు చేసుకుంటూ ఎంతో భయభక్తులతో మసలుకునేవారే గాని ఇలా బరి తెగించినట్టు పెద్దవారి ముందు నిలబడేవారా అన్నాడు నారాయణ సుమతి వంక చూస్తూ కళ్ళెర్రజేసి. అసలు ఆ పిల్ల ఇంట్లో అడుగుపెట్టగానే వీళ్ళకి కబుర్లు ఎక్కువయ్యాయి. ఎప్పుడు చూసినా అక్కయ్య చెప్పినట్టు మూతులు అంటించుకొని కూర్చోవడమే. ఇగో ఇప్పుడే చెప్తున్నాను, ఇహ ఇప్పుడే చెప్తున్నా, ఇక మీదట ఎప్పుడైనా నువ్విలా బాతాకాన్ని కొడుతూ కూర్చున్నట్టు నా కంటబడిందో వెన్ను చీరేస్తాను. పైగా తల తిరుగుడు సమాధానాలు కూడాను. పనంతా అయ్యాకనే కబుర్లు చెప్పుకుంటున్నారట. పని లేకపోతే మాత్రం తీరిగ్గా మరొకరి మీద పడి ఆడిపోసుకోవాలని ఉందా ఏమిటి?
నీ పనేదో నువ్వు చూసుకో, ఆ తర్వాత వెళ్ళి నీ గదిలో కూర్చో అని ఆజ్ఞాపించాడు మాధవ్ భారతిని. అవును అంతే, ఏ పని లేకపోతే వెళ్ళి గదిలో కూర్చోవాల్సిందే, కానీ ఇక మీదట ఈ మీటింగ్లు ముచ్చట్లు పనికిరావు అన్నారు కేశవ నారాయణ తమ భార్యలతో. గోవిందు లతవంక నిరసనగా, కోపంగా, తృణీకారంగా చూశాడు. ఒక్క గోవిందే కాదు, అక్కడున్న పెద్దలంతా తనని అలాగే చూస్తున్న భావన కలిగింది లతకి. అందులో అసత్యమేమీ లేదు. మరదలి వంక చీత్కారం చేస్తున్నట్టు చూసి తమ తమ భార్యలని లోపలికి వెళ్ళమన్నట్టు సంజ్ఞలు చేసి అవతలికి వెళ్ళిపోయారు బావగారులు ముగ్గురు. అలా అక్కడ నిలబడ్డానికి కూడా ఓపిక లేనట్టుగా ఉంది లతకి. లజ్జా అవమానాలతో ఆమె ఆంతర్యం కుతకుతా ఉడికిపోతోంది. ఏడవడానికి కూడా ఓపిక లేనట్లుగా, కంట్లో ఉన్న తడి అంతా ఆవిరైపోయినట్టుగా ఉంది. స్తంభించినట్లున్న మస్తిష్కాన్ని కదిలించి జరిగిందాన్ని గుర్తించుకోవడం ప్రారంభించింది. ఆవాళ పని తొందరగా అయిపోయి తీరిగ్గా ఉండడంతో ఏదో కబుర్లలో పడ్డారు. ఆవాళ వాళ్ళు చెప్పుకున్నవన్నీ తమ తమ పుట్టిళ్లను గురించిన ముచ్చట్లే. ఆ మాటలతో తలపులతో అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. అంతలోనే వచ్చింది సుందరి అటువైపు. ఆవిడకు ఒకవేళ తమ మీద ఏదైనా అనుమానం ఉంటే చాటుగా నిలబడి తమ మాటలు విని అందులో ఆవిడని గురించిన అంశం ఏదైనా ఉంటే అప్పుడు దండించవచ్చు. అంతేకాని ఇదేమిటి అర్థం లేని పోట్లాట. అర్థం లేకపోవడం కాదు, ఇందులో ఉన్న కిటుకు ఒక్కటే. మరదళ్ళు తీరిగ్గా కూర్చున్నా నవ్వుతూ తుళ్ళుతూ కనిపించినా సుందరి చూడలేదు. ఆ సమయంలో ఏదో ఒక సాకుతో వాళ్ళని ఆవిడ తిట్టి తమ్ముళ్ళ చేత తిట్టించి దాంతో వారు కంటనీరు కారిస్తే అప్పుడు ఆవిడ సంతోషంగా శాంతిగా ఊపిరి పీల్చుకుంటుంది అని అనుకుంది. ఈ ఇంట్లో ఇంత అన్యాయం, తమకి ఇంత అవమానం జరుగుతున్నా మగవాళ్ళందరూ సుందరి పక్షమే మాట్లాడడం, పైనుంచి ఆ అక్కగారిని ప్రసన్నురాల్ని చేసుకోవడానికా అన్నట్టు తమ భార్యలనే చివాట్లు పెట్టడం చూస్తుంటే ఆమెకి ఒక విషయం గుర్తుకొస్తూ ఉండేది. మన దేశానికి స్వతంత్రం వచ్చేసరికి ఆమె పుట్టలేదు. ఆ స్వతంత్ర పోరాటం, లక్షలాది దేశభక్తులు జైలుకెళ్లడం, వేలాది స్వతంత్ర సమరయోధులు బ్రిటిష్ వారి లాఠీ దెబ్బలకి తుపాకులకి మరణించడం అది అప్పట్లో తెలియదు. కానీ పుట్టి పెద్దయ్యాక గాంధీజీ జీవిత చరిత్ర, ఆయన అహింసా సమరాన్ని గురించిన పుస్తకాలు చాలానే చదివింది. అప్పటి పరిస్థితులను అర్థం చేసుకుంది. ఇవాళ ఈ ఇంటి పరిస్థితి చూస్తుంటే ఆనాడు పుస్తకాల్లో చదివిన కొన్ని అంశాలు, కొంతమంది అనుభవాలు ఆమెకి గుర్తుకు రాసాగాయి. గాంధీజీ భారతీయుడు. ఆ మహాత్ముడు తన ప్రజలని పరాయి పాలన నుంచి విముక్తులను చేయడం కోసం స్వాతంత్ర సమర శంఖారావం పూరించాడు. ఆయన అడుగుజాడల్లో నడవాలనే యోధులు కూడా కొంతమంది బయలుదేరారు. ఇక్కడ ప్రజల్లో జాగృతమైన ఈ స్వతంత్ర పిపాస, ఈ స్వాభిమానం ఆ బ్రిటిష్ పాలకులకి పక్కలో బల్లెమైంది. ఒకసారి అధికారానికి హోదాకి అలవాటు పడిపోయిన వాళ్ళు దానిని వదులుకోవాలంటే ఎంత మాత్రం ఇష్టపడరు. దాన్ని ఎలాగైనా అంటిపెట్టుకోవాలనే చూస్తారు. అందుచేతే మహాత్మా గాంధీని తదితరులని అరెస్టు చేసి జైల్లో పెట్టమని, లాఠీలతో చావ బాధమని, తుపాకీలతో కాల్చమని పోలీసులకి ఆజ్ఞాపించారు. తాము లాఠీలతో కొడుతున్నది, జైళ్లలో పెడుతున్నది, ఇంకా చెప్పాలంటే తుపాకీలతో కాల్చి చంపుతున్నది తమతోటి భారతీయుల్ని అనే విషయం వారికి తెలుసు. అయితే వారికి తెలియంది ఒకటే, మహాత్ముని లాంటి దేశభక్తులు ఈ పోరాటం, ఈ తిరుగుబాటుతనం, మృత్యునైనా కౌగలించుకోగల ఈ తెగింపు, ఇదంతా ఎవరి కోసం? దేశానికి స్వరాజ్యం తెప్పించి తాను మహారాజై సింహాసనం మీద కూర్చోవాలని మహాత్ముడు ఏనాడు అనుకోలేదు. ఈ దేశ ప్రజల్లో స్వాతంత్ర పిపాస రగిల్చి వాళ్ళని కార్యోన్ముఖులను చేసి వాళ్ళకి ఈ దాస్య శృంఖలాల నుంచి విమోచనం కలిగించాలి అని అనుకున్నాడు. ఒకలాంటి బానిసత్వపు బ్రతుక్కి అలవాటు పడిపోయిన కొంతమంది తమకి జరగబోయే మంచినే గుర్తించలేక తమ శ్రేయోభిలాషనే అవమానించారు, బాధించారు. అలాగే ఈ ఇంట్లో తాను వచ్చాక ఒకలాంటి చైతన్యం కలగసాగింది. తన తోటికోడళ్ళు సంవత్సరాల తరబడి తల ఒగ్గినట్టు తాను అన్యాయాలకి తల వంచలేకపోతోంది. ఏమీ చేయలేకపోయినా కనీసం ఇది అన్యాయమని వాళ్ళకి విప్పి చెప్తోంది. సంవత్సరాల పైగా ఈ ఇంట్లో తలెత్తిన ఈ అరాచకాన్ని గ్రహించలేనంత తెలివి తక్కువ వాళ్ళు కాదు దుర్గమ్మ, సుందరీలు. తాము అర్థం చేసుకున్న దాన్ని మరిన్ని చిలవలు పలవలు కల్పించి మగవారికి నూరిపోశారు. తల్లి అక్కగారి పెత్తనంలో ఇంకా తమకి ఎలాంటి బాధ్యత లేకుండా లల్లమందు నిషాలో కళ్ళు మూసుకుని పడుకున్న వారిలాగా బ్రతకడం అలవాటైపోయింది. అంతకన్నా మరో సుఖం అక్కర్లేదు అనుకునే వారికి ఇవాళ తన మనసు ఎలా అర్థమవుతుంది? ఆలోచిస్తున్న కొద్దీ లతకి తల వేడెక్కిపోతోంది. తానిక్కడికి వచ్చి సంవత్సరం పైనే కొన్ని నెలలు అయింది అంతే. ఇప్పటికే తన మనసు విరిగి ముక్కలైపోయింది. ఇక ముందు జీవితమంతా ఇంట్లో ఎలా ఉండగలడం? ఉండక తప్పదుగా మరి అనుకుంటూ ఉంటే మరికొన్ని రోజులు ఇలాంటి వాతావరణంలో ఉంటే తనకి పిచ్చి పట్టడం తథ్యం అని అనుకుంది. లేకపోతే ఇంట్లో అందరూ తనని ఒంటరిని చేసినట్టు, తానేదో మహా అపరాధం చేసినట్టు చూస్తుంటే ఆ అవమానం భరించలేక చివరికి ఆత్మహత్యకి తలపడతానేమోనని అనుకుంటూనే లత ఒళ్ళు జలధరించింది.
లత, ఒకసారి ఇలా రా అంది సుందరి పెరటి చీడీల దగ్గర నిలబడి. అప్పుడే తలదూకుని మొహం కడుక్కుని టాయిలెట్ అయి గదిలోంచి యువతలకు వస్తున్న లత గతుక్కుమంది. ఈవిడంటి నన్ను పిలుస్తోంది ఇప్పుడు అని ఒక్క క్షణం ఆశ్చర్యపోయింది. ఆ ముందు రోజు సాయంకాలం సుందరి మరదళ్ళందరినీ వేసినట్టే లతను కూడా ఏమో కేకలేసింది. లతకి చాలా అసహ్యం అనిపించింది. చిన్నతనం నుంచి తల్లిదండ్రుల చేత కూడా ఆ పిల్ల ఎప్పుడూ అలా విదిలింపులు పడలేదు. లతే అన్న మాట ఏంటి, అసలు ఆ ఇంట్లో పిల్లలు ఎవరికి కూడా ఎవరి చేత చివాట్లు తినడం అలవాటే లేదు. పిల్లల్ని కొట్టడం, తిట్టకుండా వాళ్ళ మనసుకి ఎలాంటి నొప్పి తగలకుండా అతి సున్నితంగా పెంచుకొచ్చారు ఆ పిల్లల తల్లిదండ్రులు. అలాగని పిల్లలని అతి ముద్దు చేసి పాడు చేయలేదు. మంచి మాటలతోనే క్రమశిక్షణ అలవాటు చేశారు. ఆ ఇంట్లో పిల్లలకి ఎప్పుడు అబద్ధం ఆడాల్సిన అవసరమే రాలేదు. ఒకవేళ వాళ్ళ వల్ల పొరపాటు ఏదైనా జరిగినా తల్లిదండ్రులు ముందు నిర్భయంగా ఒప్పేసుకునేవారే కానీ అబద్ధం ఆడడం అంటే ఏంటో వాళ్ళకి తెలియదు. తెల్లవారి లేచిన దగ్గర నుంచి తొంభై తొమ్మిది రకాల ఆంక్షలతో చీటికి మాటికి పిల్లల్ని బెత్తాలతో చావగొడుతూ నోటికొచ్చినట్టు తిడుతూ ఎంతో కట్టడిగా పెంచుతున్నా అని అనుకునే కుటుంబాల పిల్లలు కూడా ఏ మాత్రం క్రమశిక్షణ అనేది లేకపోవడమే కాదు, ఒట్టి అబద్ధాలు కోరుగా తయారవడం చూస్తున్న లతా వాళ్ళు తల్లిదండ్రుల సంస్కారానికి, మంచి మాటలతోనే వారు తమకి నేర్పిన ఉత్తమ నడవడికి తమను చూసి తామే గర్విస్తూ ఉంటారు. అలాంటిది చిన్నతనం నుంచి అంత అపురూపంగా పెరిగిన తాను ఇవాళ ఎవరో ముక్కు మొహం తెలియని రాక్షసి చేత, ఆవిడ కేవలం తన మొగుడికి అక్క అయిన కారణం చేత అన్ని మాటలు పడవలసి రావడంతో ఆ పిల్లలో అణుమణువు తిరస్కారంతో జగుప్సతో తిరగబడసాగింది. నేను పెళ్లి చేసుకున్న నేరానికి మీ అక్క చేత ఇలా నిత్యం తిట్లు చివాట్లు తినాల్సి వచ్చేటట్టు అయితే ఇలాంటి జీవితాన్ని, ఈ సంసారాన్ని ఒక శాపంలా నేను భావిస్తాను. అంతెందుకు, మిమ్మల్ని పెళ్లి చేసుకోవడమే ఒక దురదృష్టంగా నేను భావిస్తాను అని భర్తతో చెప్పాలి అని అనిపించేది. కానీ తనని తానే ఓదార్చుకుని శాంతపడింది. అయితే ఆ క్షణం నుండి సుందరిని చూస్తుంటే మాత్రం లత అంతరంగంలో నుండి ద్వేషం, అసహ్యం అలలు అలలుగా పొంగుకొస్తున్నాయి. దీనితో నాకేమిటి అన్నట్టు ఆ క్షణం నుంచి సుందరితో మాట్లాడడం మానేసింది. సుందరి కనిపిస్తే చాలు నిర్లక్ష్యంగా తలదిప్పేసుకుని వెళ్ళిపోసాగింది. అలా ఒకరోజు గడిచింది. ఇప్పుడు ఉన్నట్టుండి ఆ సుందరి తనని ఎందుకు పిలుస్తున్నట్లు?
తనకు తాను ధైర్యం తెచ్చుకుంటూ సుందరి దగ్గరికి వెళ్ళింది. అక్కడ పెరటి చీడీల మీద తన పక్కనే కూర్చోమన్నట్టు సంజ్ఞ చేసింది సుందరి. హడలిపోతూ కూర్చుంది లత. చూడు, బ్యాంకులో నీ పేర డబ్బుంది కదూ, అది గోవింద్ పేర మార్చేసాయి అంది సుందరి మామూలుగానే మాట్లాడుతూ. డబ్బా? తెల్లబోయింది లత. అదే ఆ కట్నం తాలూకు ఐదు వేలు బ్యాంకులో వేశారు కదా, మరదలకి అర్థమయ్యేలా చెప్పింది సుందరి. ఎందుకు? విస్మయంగా అడిగింది లత. వాడికెందుకో అవసరం ఉందిట. సుందరి గొంతులో రవంత చిరాకు తొంగిచూసింది. అంత అవసరమైతే వారే నన్ను అడగొచ్చు కదా, మరింత ఆశ్చర్యంగా అడిగింది లత. అదిగో అలాంటి తలతిక్క సమాధానాలే నాకు నచ్చవు. తమ్ముడు నోరు తెరిచి డబ్బు అడిగితే అప్పుడు నువ్వు ఒక యజమానురాలు నాలుగు డబ్బులు రాల్చినట్టు వాడికి డబ్బులిస్తావా? నా తమ్ముడు అంత గతిలేని వాడు అనుకున్నావా? అసలు వాడు నిన్నెందుకు అడగాలి? ఇది న్యాయంగా వాడి డబ్బు. మేం కట్నం కావాలి అని అడిగి ఉంటే మీ నాన్నగారు చేతులు కట్టుకుని వాడికి ఇవ్వాల్సిన డబ్బు తెలిసిందా? మేం మర్యాదకి కట్నం అక్కర్లేదు అన్నాం. అన్నదే చాలు కదా అన్నట్టు ఆయన ఆ డబ్బు నీ పేరని పెట్టేశాడు. అయ్యో, వాళ్ళు నోరు తెరిచి అడగలేదు, నేనే సంతోషంగా ఇద్దామనుకున్నాను అన్న బుద్ధి మీ నాన్నకి లేకపోయింది. పోనీ ఆయన ఇవ్వలేదు, నేనైనా ఇచ్చేద్దామన్న వివేకం నీకు కూడా లేకపోయింది. ఆవిడ ధోరణి లతకి చాలా చిరాగ్గా ఉంది. ఇన్నాళ్ల అనుభవంలో సుందరికి ఒకటే అర్థమైంది, ఈ లత మిగిలిన వాళ్ళలా కాదు, చాప కింద నీరులా నంగలాచిలాగా ఏదో చేస్తూనే ఉంటుంది. ఈ పిల్లతో మరి కాస్త జాగ్రత్తగా ఉండాలి అని అనుకుంది. అందుచేతనే ఈ మధ్య అంటే లత ఒకసారి తిరగబడి తన మాటకి మాట సమాధానం చెప్పిన దగ్గర నుండి ఆ పిల్ల పట్ల మరీ శత్రుత్వం సాధిస్తూ దురుసుగా కసిగా మాట్లాడడం మొదలుపెట్టింది. ఆ విషయం గ్రహించలేనంత అమాయకురాలు కాదు లత. దాంతో ఆ పిల్ల కూడా మరి కాస్త దురుసుగానే మాట్లాడుతోంది ఈ మధ్య. డబ్బు కావాల్సినప్పుడు కట్నం రూపంలోనే తీసుకోవాల్సింది. మా నాన్నగారికి నాకు ఎలా తెలుస్తుంది మీ మనసులోని మాట అంది. నీ చేత శ్రీరంగ నీతులు చెప్పించుకుని వినడానికి నిన్ను పిలవలేదు. మంచి మర్యాద ఉన్నదానివైతే మళ్ళీ పదిసార్లు అడిగించుకోకుండా ఆ డబ్బు వాడి పేరున మార్చేయి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. లత కసిగా పళ్ళు నూరుకుంది. ఆ తర్వాత మరి ఏ పని మీద మనసు నిలవకపోయినా విధి లేనట్టు తన పని తాను చేసుకుపోసాగింది. ఆ రాత్రి తొమ్మిదిన్నర దాటుతోంది. రోజు ఆసరికి కళ్ళ మీదకి నిద్ర కూరుకో వచ్చేదే అయినా ఇవాళ లతలోని ఉద్విగ్నత, ఒకలాంటి ఆవేశం ఆమెకి నిద్రని కూడా దూరం చేశాయి. భర్త రాక కోసం నిమిషం ఒక యుగంలా గడుపుతూ నిరీక్షిస్తూ కూర్చుంది. ఎట్టకేలకి గోవిందు గదిలోకి వచ్చి తలుపులు వేస్తున్న సవ్వడి అయింది. ఇవాళ ఇంకా నిద్రపోలేదే అంటూ మంచం మీద కూర్చున్నాడు గోవిందు.
మిమ్మల్ని ఒక విషయం అడుగుదామని మేల్కొని కూర్చున్నాను అంది లత. లత గొంతు సరళంగాను ఎలాంటి దొంక తిరుగుడు లేకుండా స్పష్టంగా ఉంది. ఓహో, అయితే అదేదో ఇప్పటికిప్పుడు తేల్చుకోవాల్సిన ముఖ్యమైన విషయం అన్నమాట అన్నాడు భార్య చేతిని తన చేతిలోకి తీసుకుంటూ. మీకు డబ్బు కావాలన్నారట? అతని కళ్ళలోకి సూటిగా చూస్తూ అడిగింది లత. గోవింద్ పెదవుల మీద తారట్లాడుతున్న చిరునవ్వు మాయమైపోయింది. ఆప్యాయంగా అందుకున్న ఆమె చేతిని వదిలేస్తూ అదోలా చూశాడు. మీకు నిజంగా అంత అవసరమే ఏర్పడితే ఆ మాట మీరే నాతో చెప్పాల్సింది, అంతేకాని మరెవరనో మనిద్దరి మధ్యకి రాయబారం పంపినట్టు ఆవిడ చేత అడిగించడం ఎందుకు అంది లత శాంతంగానే. వచ్చే ఎపిసోడ్లో దానికి దానికి ఆమె భర్త రియాక్షన్ ఎలా ఉంటుంది, ఆ తర్వాత ఏం జరుగుతుందో తెలియాలంటే వచ్చే ఎపిసోడ్లో కలుసుకుందాం. ఈ ఎపిసోడు మీకు నచ్చిందో లేదో కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. అలాగే లైక్ చేయండి. ప్లేలిస్ట్లో ఇదివరకు చదివిన నవలలుంటాయి, తప్పకుండా వినండి. Thank you very much my dear friends.